నమస్తే, welcome to Filmibeat. నేను మీ అనుష. America లో wild fire అంటే కార్చిచ్చు ప్రకంపనలు సృష్టిస్తున్న సంగతి మనకు తెలిసిందే. గత నాలుగు రోజుల క్రితం ఈ కార్చిచ్చు ప్రారంభమైంది. అయితే ఇప్పటికే దాదాపు కొన్ని వేల ఎకరాలు దగ్ధమైపోయాయి. అక్కడ ప్రస్తుతం గవర్నమెంట్ పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే మనం వింటూ ఉంటాం కదా, అంటే చేతులు ఎత్తేసారు, పరిస్థితి పూర్తిగా చేజారిపోయింది. వాటిని అప్పడం ఆపడం అనేది ఇప్పుడు గవర్నమెంట్ చేతుల్లో కానీ, అంటే మానవుని చేతుల్లో కానీ, అక్కడున్న ఎక్విప్మెంట్ చేతుల్లో కానీ లేని పరిస్థితి. అంత ఫాస్ట్గా ఈ కార్చిచ్చు అనేది స్ప్రెడ్ అయిపోతూ ఉందన్నమాట. సో ఈ నేపథ్యంలో అసలు కార్చిచ్చు ఎందుకు ప్రారంభమైంది, ఎలా ప్రారంభమైంది, అసలు ఏం జరిగింది అనే దానికి అనేక కారణాలు వినిపిస్తున్నాయి. అయితే ఈ కారణాలలో ఒక కారణం బాగా హైలైట్ అవుతుంది. అయితే ఆ కారణం ఏంటంటే మానవాతీతమైన ఒక కారణాన్ని అక్కడ చాలామంది హైలైట్ చేస్తున్నారు. జనరల్గా America America అంటే మన ఇండియన్స్కి కానీ లేదంటే ఇతర దేశాలకు కానీ గుర్తొచ్చేది ఏంటంటే అగ్రరాజ్యం. అగ్రరాజ్యం అంటే ఏంటి? అన్ని విషయాల్లో అగ్రస్థానంలో ఉంటుంది కాబట్టి America అగ్రరాజ్యం. అంతేకాకుండా ప్రపంచ దేశాలన్నింటినీ శాసించే స్థాయి America ది. America ని కొట్టడం ఎవరి వల్ల కాదు అని చెప్తూ ఉంటారు, మనం వింటూ ఉంటాం. అలాంటి అగ్రరాజ్యంలో ఇప్పుడు పరిస్థితి అనేది పూర్తిగా చేజారిపోయింది. America చిగురుటాకులా వణికిపోతుంది. ముఖ్యంగా America లో California, California లో లాస్ ఏంజల్స్ అనేది సుసంపన్నమైన సిటీ అన్నమాట. అంటే the richest city. ఎంత రిచెస్టో మీకు చెప్తాను చూడండి. ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద సు సుసంపన్నమైన సిటీ లాస్ ఏంజల్స్ అనమాట. మొత్తం Hollywood ఇండస్ట్రీ అంతా కూడా లాస్ ఏంజల్స్లోనే స్టే చేస్తారు. ఇలాంటి లాస్ ఏంజల్స్లో ఇంకొక విషయం కూడా ఉంది. అక్కడ ఎథిస్ట్స్ ఎక్కువగా ఉంటారనమాట. ఎథిస్ట్స్ అంటే దేవుణ్ణి నమ్మని వారు, అంటే దేవుడు అనే ఒక మానవాతీత శక్తే లేదు అని వాళ్ళు చెప్తూ ఉంటారు. సో వీళ్ళందరూ కూడా ఈ లాస్ ఏంజల్స్లో ఎక్కువ పర్సంటేజ్ ఉన్న వాళ్ళు అనమాట. సో ఇప్పుడు ఆ దేవునికి లేదంటే ఈ కార్ చర్చ్కి ఆ Hollywood కి ఏంటి సంబంధం అని మనం అనుకుంటే ఇప్పుడు ఒక న్యూస్ బాగా హైలైట్ అవుతుంది, మనం చూస్తున్నాం. కరెక్ట్గా ఐదు రోజుల ముందు, ఈ కార్చిచ్చు మొదలవడానికి ఐదు రోజుల ముందు లాస్ ఏంజల్స్లో golden globe celebrations అనేవి జరిగాయి. ఈ golden globe celebrations అనేవి పూర్తిగా Hollywood ఇండస్ట్రీకి సంబంధించినవి. ఇక్కడ Hollywood కి సంబంధించిన ప్రముఖులు, సెలబ్రిటీస్ అందరూ కూడా ఈ సెలబ్రేషన్స్కి హాజరవ్వడం, అక్కడ ఎంజాయ్ చేయడం జరిగింది. వాళ్ళ ఎంజాయ్మెంట్లో భాగంగా చాలామంది music directors, directors, actors, star hero, star heroines అందరూ కూడా ఇక్కడ అసెంబుల్ అయి వాళ్ళు ఈ సెలబ్రేషన్స్లో పాల్గొన్నారు. అయితే ఈ సెలబ్రేషన్స్లో భాగంగా హోస్ట్ చేసిన ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ ఉత్సాహపరచడంలో భాగంగా కొన్ని వ్యాఖ్యలు మాట్లాడడం జరిగింది. సో ఆ హోస్ట్ పేరు వచ్చి నిక్కీ గ్లేసర్. అసలు నిక్కీ గ్లేసర్ ఏం మాట్లాడారు? సో నిక్కీ గ్లేసర్ మాట్లాడిన మాటలకి వాళ్ళు అంతగా ఉత్సాహపడిన విషయం అక్కడ ఏం జరిగింది, ఒకసారి మనం వీడియో చూద్దాం.
God, creator of the universe, zero mentions. God, creator of the universe, zero mentions. God, creator of the universe, zero mentions.
సో చూసారు కదా, మనం నిక్కీ గ్లేసర్ వీడియోలో మనం చూసుకుంటే నిక్కీ గ్లేసర్ వాళ్ళని ఉత్సాహపరిచే క్రమంలో తను చెప్పింది ఏంటంటే క్రియేటర్ ఆఫ్ the universe అంటే నథింగ్ బట్ god అనేది లాస్ ఏంజల్స్లో God is zero, God is dead అంటే god ఇక్కడ లేరు, చనిపోయారు. అలాగే మా లైఫ్లో అసలు దేవుడికి స్థానం లేదు. ఇంకొక విషయం ఏంటంటే మేమే దేవుళ్ళం, అంటే మేము దేవుడి కన్నా గ్రేట్, మేము ఏదైనా చేయాలనుకుంటే మాకు దేవుడు అవసరం లేదు, మాకు దేవుడితో పని లేదు అని చెప్పి ఆమె ఒక స్లోగన్స్ లాగా వినిపించడం, దానికి అక్కడున్న వ్యక్తులందరూ కూడా ఉత్సాహంగా కరతాళ ధ్వనుల మధ్య ఆమెని ఎంకరేజ్ చేయడం అనేది అక్కడ జరిగిన ఇన్సిడెంట్. కరెక్ట్గా ఇది జరిగిన ఫైవ్ డేస్ తర్వాత లాస్ ఏంజల్స్లో నాలుగు చోట్ల కార్చిచ్చు ఒకేసారి ప్రారంభం అవ్వడం, అది ఎలా ప్రారంభమైంది, ఎక్కడ ప్రారంభమైంది, ఎలా వ్యాపించిందో కూడా తెలియదు. ఎందుకంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో పూర్తిగా సిటీ అంతా వ్యాపించేయడం, గవర్నమెంట్ పూర్తిగా ఇప్పుడు చేజారిపోయిన పరిస్థితి. అయితే ఇందులో లాస్ ఏంజల్స్లో నేను ముందుగా చెప్పినట్టు హాలీవుడ్ సెలబ్రిటీస్ ఎక్కువగా స్టే చేస్తారు. అలాగే రిచెస్ట్ పర్సన్స్ అందరూ కూడా ఈ సిటీలోనే ఎక్కువగా స్టే చేస్తున్న పరిస్థితి. అయితే ఈ ఇన్సిడెంట్ వల్లే ఇలా జరిగిందా, లేదంటే ఇప్పుడు క్రియేటర్ ఆఫ్ the universe ఎవరైతే god ఉన్నారో అతనికి కోపం వచ్చి ఇలా జరిగింది, ఇలా చేశారు అని చెప్పి చాలామంది దేవుణ్ణి నమ్మిన వాళ్ళు వాదిస్తున్న ఒక వాదన ఇది ఇప్పుడు బాగా హైలైట్గా ఉంది. అయితే ఇవన్నీ పక్కన పెడితే పదహారు మంది గ్రేటెస్ట్ సెలబ్రిటీస్ ఇల్లు కాలి బూడిదైపోవడమే కాకుండా వాళ్ళు ఇప్పుడు ఫుట్పాత్ మీదకి వచ్చేసారనమాట, పూర్తిగా రోడ్డున పడ్డారు. ఆ పదహారు మంది ఎవరో ఒకసారి మనం చూసుకుంటే బ్రిట్నీ స్పియర్స్. బ్రిట్నీ స్పియర్స్ పేరు మన అందరికీ తెలుసు, ఎందుకంటే మన తెలుగు పాటల్లో బాగా ఈమె ఈమె పేరుని హైలైట్ చేస్తూ ఉంటాం. ఈమె అమెరికన్ గ్రేట్ సింగర్, ఈమెను ప్రిన్సెస్ ఆఫ్ పాప్ అని అంటారు. ఇప్పుడు ఈమె హౌస్ అనేది పూర్తిగా దగ్ధమైపోయింది. సెవెంటీ మిలియన్ డాలర్స్ అనమాట ఆ హౌస్ విలువ. సో ఆమెకు సంబంధించిన విలువైన ఆభరణాలు కానీ విలువ ఏమైనా సరే మొత్తం ఆమె ఇంట్లో ఉన్నదంతా పూర్తిగా దగ్ధమైపోయింది. ఆమెకు సంబంధించిన సర్టిఫికెట్స్ అవ్వచ్చు, ఆస్తి పేపర్లు అవ్వచ్చు, ఆమె పూర్తిగా ఈరోజు జీరోగా రోడ్డు మీద నిల్చున్న పరిస్థితి. ఇక John Legend, Chrissy Teigen. John Legend వచ్చి సింగర్, రైటర్, డైరెక్టర్, ఆయన ఇల్లు కూడా పూర్తిగా దగ్ధమైపోయింది. జేమ్స్ సూట్స్, ఆయన ఒక యాక్టర్, ఆయన ఇల్లు దగ్ధమైపోయింది. జేమ్స్ హావర్డ్ వుడీ డెబ్బై నుంచి ఎనభై మిలియన్ డాలర్స్ విలువ చేసే ఇల్లు పూర్తిగా కాలిపోయింది. ఇక స్టీవ్ గూటన్బర్గ్, ఆయన ఒక యాక్టర్, అరవై ఐదు మిలియన్ డాలర్స్ ఇల్లు పూర్తిగా కాలిపోయింది. ఈగన్ లావీ, ఈయన కూడా ఒక సెలబ్రిటీ. ఢిల్లీ క్రిస్ట్, ఈయన కూడా ఒక celebrity. Mel Gibson, Mel Gibson అయితే తొంభై మిలియన్ డాలర్ల ఇల్లు పూర్తిగా దగ్ధమైపోయింది, ఆయన ఒక డైరెక్టర్. అంతేకాకుండా బిల్ ఎఫ్లాక్ ఇరవై మిలియన్ పౌండ్ మ్యాన్షన్ అనమాట. అంటే వీటన్నింటిని ఇల్లులు మన మనం అనలేము, ఇవన్నీ భవంతులు, భవనాలు అనమాట. ఇవన్నీ కూడా పూర్తిగా దగ్ధమైపోయాయి. ఇక మైస్ అండ్ క్యాలెటెల్లర్ వీళ్ళది seven point five million pound house, ఇది కూడా పూర్తిగా దగ్ధమైపోయింది. మైలో వెంట్ మిలియా అనే ఒక ఫేమస్ యాక్టర్ది ఆయనది కూడా పూర్తిగా హౌస్ దగ్ధమైపోయింది. మేడిన్ మొరా, ఈమె ఒక మహిళ, ఈమెది ట్వంటీ మిలియన్ డాలర్స్ ఇల్లు పూర్తిగా దగ్ధమైపోవడం జరిగింది. అన్నా ఫరీస్, ఈమె కూడా ఒక మహిళ, ఈమెది five million pound eco friendly house అంట, అంటే ఎంత జాగ్రత్తగా కట్టుకుని ఉంటుందో. సో ఇది పూర్తిగా దగ్ధమైపోవడం జరిగింది. Adam Brody seven million pound home, ఇది కూడా పూర్తిగా దగ్ధమైపోయింది. సర్ ఆంటోనీ హాప్కిన్స్ ఇది సిక్స్ మిలియన్ పౌండ్ ఎస్టేట్ పూర్తిగా దగ్ధమైపోయింది. పాలీ హిల్టన్, ఈ విధంగా మనం చూసుకుంటే దాదాపు పదహారు మంది సెలబ్రిటీస్ అని చెప్పొచ్చు, లేదంటే గ్రేట్ సెలబ్రిటీస్ అని చెప్పొచ్చు. వీళ్ళందరూ కూడా ఈరోజు ఫుట్పాత్ మీదకి వచ్చేసిన పరిస్థితి. అంతేకాకుండా ఇంకో సర్ప్రైజింగ్ విషయం ఏంటంటే, అగ్రరాజ్యాన్ని మొన్నటి వరకు పరిపాలించిన బైడెన్ కుమారుడిల్లు కూడా ఇదే ప్లేస్లో ఉంది, అది కూడా పూర్తిగా దగ్ధమైపోయింది. అంతేకాకుండా మన ఇండియన్ actors అయినటువంటి ప్రియాంక చోప్రా హౌస్ కూడా లాస్ ఏంజల్స్లోనే ఉంది, అది కూడా పూర్తిగా దగ్ధమైపోయింది. ఆ విధంగా పూర్తిగా America లో లాస్ ఏంజల్స్ అనేది ఒక బూడిద మాత్రమే మిగిలింది. దా ఏ విధంగా లాస్ ఏంజల్స్ని రిచెస్ట్ సిటీ అంటారో ఆ రిచెస్ట్ సిటీ ఈరోజు పూర్తిగా వాళ్ళు god ని జీరో అన్నారు, బట్ ఈరోజు లాస్ ఏంజల్స్ ఒక జీరోగా మిగిలిపోయిందనమాట. సో దీంతో ఎథీస్ట్స్ ఎక్కువగా ఉన్నారు కాబట్టే, అక్కడ god కి వాల్యూ ఇవ్వట్లేదు కాబట్టే అక్కడ ఇటువంటి పరిస్థితి ఏర్పడింది అని చెప్పి చాలామంది వాళ్ళ యొక్క వాదన వినిపిస్తున్నారు. ఏదేమైనప్పటికీ America లో అయితే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. మరి ఇరవయో తారీఖున మరొకసారి డొనాల్డ్ ట్రంప్ అయితే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు America ప్రెసిడెంట్గా. మరి మొత్తం ఈ విపత్తంతటిని కూడా మళ్ళీ పూడ్చాల్సిన బాధ్యత డొనాల్డ్ ట్రంప్ పైనే పడింది. మరి ఏ విధంగా దీన్ని ట్రంప్ హ్యాండిల్ చేస్తారు అనేది చూడాల్సి ఉంది. అయితే ఇలాంటి ఇన్సిడెంట్ గతంలో జరగలేదా America లో అంటే, America లో జరిగినా జరగకపోయినా సరే, జరిగిందో లేదో పక్కన పెడితే అట్లాంటిక్ మహాసముద్రంలో అయితే ఇలాంటి ఒక ఇన్సిడెంట్ మనకు జరిగింది, మనకు తెలుసు. ఇలాంటి ఈ సినిమా మనం చూసాం, ఈ సినిమాకి రాని అవార్డులు లేవు, ఈ సినిమా తెలియని వారు ఉండరు, అదే టైటానిక్. ఇక మనం చూసుకుంటే పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో అట్లాంటిక్ మహాసముద్రంలో ఈ పెద్ద వాడ అయినటువంటి టైటానిక్ ఏప్రిల్ పద్నాలుగున మునిగిపోయింది. అయితే దీన్ని నిర్మించిన వ్యక్తి ఎవరు? Thomas Andrews. అయితే థామస్ ఆండ్రూస్ ఈ టైటానిక్ని నిర్మించిన తర్వాత కింద ఒక ట్యాగ్ లైన్ పెట్టారు. ఆ ట్యాగ్ లైన్ ఏంటంటే this is virtually unsinkable, అంటే ఈ ఓడ మునిగిపోవడం అసాధ్యం. అలాగే ఆయన దీంతో పాటు ఇంకొక ట్యాగ్ లైన్ కూడా పెట్టారు, అదేంటంటే God cannot sink this ship, అంటే దేవుడు కూడా ఈ షిప్ని ము మునిగిపోయేలా చేయలేడు అనేది దీని యొక్క సారాంశం అనమాట. సో టైటానిక్ ఏ రేంజ్లో మునిగిపోయిందో, ఎంతమంది చనిపోయారో, ఎలాంటి విధ్వంసం క్రియేట్ అయిందో మనం చూసాం. సో మానవ అతీతమైన శక్తి లేదు అని చెప్పి అన్నప్పుడు దే ఖచ్చితంగా god ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది అని చాలామంది వాదిస్తున్నారు. ఇప్పుడు ఈ వాదన బాగా హైలైట్గా నిలిచింది. మరి ఈ పరిస్థితిని డొనాల్డ్ ట్రంప్ ఎలా ఎదుర్కొంటారో చూడాలి.